మినపకుడుము లేదా aavirikudumu, దీన్ని పంచదారలో నెయ్యి వేసి నంజుకుని తింటే చాలా ప్రాబ్లమ్స్కి ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుందండి. ఒక నలభై రోజులు పిల్లలకి పెట్టారంటే ఎంత బలహీనంగా ఉన్న పిల్లలైనా చక్కగా చురుకుగా తయారవుతారు. ఇది డేస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. అలాగే మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. ఒక నలభై రోజుల పాటు కంటిన్యూస్గా తింటే ప్రాబ్లమ్స్ అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయండి. ఒక వారం పది రోజులు పెట్టేసరికి ఆ తేడా అనేది మీరే గమనిస్తారు. షుగర్ ఉన్న వాళ్ళైతే కారపొడిలో నెయ్యి వేసుకుని తినచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక గ్లాసు మినప్పప్పు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అలాగే ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు బియ్యం రవ్వ వేసుకోవాలండి. ఒకవేళ బియ్యం రవ్వ లేదు అని అంటే అప్పుడు ఉప్పుడు రవ్వ అనేది వేసుకోవచ్చండి. కాకపోతే ఒక కప్పు పప్పు తీసుకుంటే కనుక ఒక కప్పు మాత్రమే రవ్వ అనేది వేసుకోవాలి. అది ఏ రవ్వ అయినా కూడా మినుము అనేది ఎక్కువ ఉండాలండి, రవ్వ అనేది చాలా తక్కువ ఉండాలి. పప్పు నానబెట్టుకున్నప్పుడే బియ్యం రవ్వ అయితే కనుక రవ్వ కూడా నానబెట్టేసుకోవాలండి. లేదు అని అంటే కనుక కనీసం ఒక అరగంట సేపు అయినా కూడా అది రవ్వ అనేది నానాలండి. అలా అయితేనే కుడుము అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా కడిగి పెట్టుకున్న మినపప్పుని గ్రైండర్లో వేసుకుని ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. పిండి అనేది కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి, ఎందుకంటే ఈ కుడుముకి కొంచెం పిండి గట్టిగానే ఉండాలి కాబట్టి గట్టిగానే రుబ్బుకోవాలండి. వాటర్ తక్కువ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా రుబ్బు పెట్టుకున్న తర్వాత నానబెట్టుకున్న రవ్వలో నుంచి వాటర్ అంతా పిండేసుకుని ఇలా రుబ్బు రుబ్బు పెట్టుకున్న పిండిలో వేసుకుని కలుపుకోవాలి. దీన్ని ఇలా కలిపి పెట్టుకుని ఒక రెండు గంటల పాటు బయట వదిలేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక మూడు రోజుల వరకు వాడుకోవచ్చండి. తర్వాత రోజు పిండి తీసి కావాల్సినంత గిన్నెలో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ పిండి ఇడ్లీ పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలండి. గరిటె ఎలా పట్టుకుంటే జారడం లేదు చూసారా, ఎలా ఉండాలి. ఇది aavirikudumu పాత్ర. aavirikudumu పాత్ర అని అంటే స్టీల్ షాప్లో ఎక్కడైనా ఇస్తారు. ఒకవేళ ఇది మీ దగ్గర లేనట్టయితే కనుక రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దానికి స్టీమర్ ఉంటుంది కదా, దాని మీదైనా కూడా వేసుకోవచ్చండి. లేదంటే ఇడ్లీ పాత్రలో మామూలుగానే ఇడ్లీ రేకుల్లో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాత్రలో వాటర్ వేసుకుని కుడుము ఇరవై నిమిషాల వరకు ఉడికించాలండి. అందుకే కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. ఈ పాత్ర లోతుగానే ఉంటుంది కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి. ఇప్పుడు దీనిలో నేను వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఈ రేకులకి తడి రాసుకోవాలి.
ఇలా తడి రాసుకుని పిండిని ఈ రేకులో వేసుకుని నేనైతే దీంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండు రేకులు వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు దీన్ని ఉడకనివ్వాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసిన తర్వాత నేనైతే దీన్ని బయటకు తీస్తున్నాను. రేకు చుట్టూ ఇలా ఒక స్పూన్తో రౌండ్గా అనుకుని తర్వాత తీసేస్తే ఈజీగానే వచ్చేస్తుందండి. అంతే అండి, ఆవిరికుడుము అయితే రెడీ.